అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న savithamma ప్రచారంలో దూసుకుపోతున్నారు. అనంతపురం జిల్లా ఫైర్ బ్రాండ్గా పేరుంది. గత కొంతకాలంగా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత, ఘోర పరాజయం తర్వాత చాలామంది సీనియర్లు, యోధాని యోధులు అందరూ కూడా ఒక 2-3 ఏళ్ల పాటు బయటికి రాలేదు. కానీ ఓడిపోయిన మర్నాటి నుంచే savithamma తెలుగుదేశం పార్టీ తరఫున యాక్టివ్గా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. కార్యకర్తలకు అండగా నిలబడ్డారు. నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ పెనుకొండ శివంగిగా పేరు తెచ్చుకున్నారు పార్టీ వర్గాల్లో. ఆవిడకు పార్టీ టికెట్ ఖరారు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది పార్టీ సరైన నిర్ణయం తీసుకుంది అని చెప్పి ప్రశంసలు కూడా దక్కాయి. ఇప్పుడు savithamma గారు మనతో ఉన్నారు. savithamma గారు నమస్తే.
నమస్తే సార్.
ఎట్లా జరుగుతుందండి ప్రచారం?
బాగా జరుగుతుంది సార్. బాగా స్పందన కూడా బాగా ఉంది. గ్రామాల్లోకి వెళ్తుంటే కూడా విశేషమైన స్పందన ఉంది. చాలా గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా బాగా.
అంటే ఇప్పుడు ముందు నుంచి మీరు కొంచెం యాక్టివ్గా ఉండటం మూలంగా, వార్తల్లో ఉండటం మూలంగా ఇది వచ్చిందా, లేకపోతే మీరు ఇప్పుడు గ్రామ గ్రామాన తిరుగుతూ అందరితో మాట్లాడటం?
ముందు నుంచి అందరితోనూ పరిచయస్తురాలు, లోకల్గా ఉండటం, ముందు నుంచి పార్టీ కార్యక్రమాలు ఎప్పుడూ నా వంతు బాధ్యతగా ఎప్పుడూ అన్నీ పాల్గొంటూనే ఉన్నాం, పోరాటాలు చేస్తున్నాం. ప్రజలందరూ చూశారు. ఈ 5 ఏళ్ళలో ఈ రాక్షసుని పాలన కూడా చూశారు కాబట్టి ప్రజలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మేము గ్రామాల్లోకి వెళ్తుంటే ఆ పసుపు జెండా చూస్తేనే ప్రజల్లో ఉత్సాహం వచ్చేసింది సార్. అమ్మ ఈ రోడ్లు మీరే వేశారు, మీ నాన్నగారు మాకు కరెంట్ ఇచ్చారు, మీ నాన్నగారు పట్టాలు ఇచ్చారు, పట్టాలరావు గారు కాలనీ ఇచ్చారు, పార్థసారథి గారు రోడ్డు వేశారు. అవి తప్ప ఈ 5 ఏళ్లలో అభివృద్ధే లేదు. ఒక్క సిమెంట్ మూట కూడా వాళ్ళు మా గ్రామాల్లో వేయలేదు. మాకు త్రాగటానికి నీళ్లు లేవు, ఎవరు మమ్మల్ని అడిగేవాళ్ళు దిక్కు దివానా లేదు మాకు అసలు. వాళ్ళు మాత్రం లక్షణంగా బాగా దోచుకున్నారు, దాచుకున్నారు లీడర్లు. సర్పంచులకు నిధులు లేవు. సర్పంచ్ని అడుగుదామంటే సర్పంచ్కి నిధులు లేవు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళిపోయాయి. అని స్వచ్ఛందంగా వైసీపీకి ఓటేసిన వాళ్ళు కూడా మాకు వస్తున్నారండి ప్రజలు.
అంటే ఇప్పుడు జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు నేను మేట నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, డైరెక్ట్గా మీ అకౌంట్స్లోకి వస్తున్నాయని చెప్పి అంటున్నారు. జనంలో కూడా కొంతమంది ఏంటంటే రోడ్లు లేకపోతే మాకేంటి, లేదంటే కరెంట్ లేకపోతే మాకేంటి, మాకు వస్తున్నాయి కదా అనే భావంతో ఉన్నారు. వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారని వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
సార్ వైసీపీ వాళ్ళు అంటున్నారు కానీ ప్రజలకు అవగాహన వచ్చింది సార్. ఒక్క ఛాన్స్ చూద్దాం అనుకున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించి సంక్షేమ పథకాలు బటన్ నొక్కలేదు, ప్రజల నుంచి దోచుకొని బటన్ నొక్కుతున్నారు. ఈరోజు నిత్యావసర సరుకులు కావచ్చు, కరెంటు బిల్లు, పెట్రోల్ పళ్ళు, బస్ ఛార్జీలు, ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. ఈరోజు ఆయన ఏం చేశారు? దాని మీద రేట్లు పెంచి కల్తీ మందు చేసి ప్రజలతో జీవితాలతో ఆడుకుంటున్నారు.
హ్మ్.
బటన్ నొక్కడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు సార్. ఆ బటన్ రెడ్డి గారికి ప్రజలు కూడా బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక పక్క వాలంటరీ స్వచ్ఛందంగా రాలేకపోతున్నారు, ఇప్పుడు వచ్చేస్తున్నారు. వాలంటీర్లు కూడా రిజైన్ చేసేస్తున్నారు.
హ్మ్.
ఒక పక్క ప్రజల డబ్బుతో వాలంటీర్లు జీతాలు ఇచ్చి వాలంటీర్లు బెదిరించటం, వాలంటీర్లతో అదే కొన్ని టార్గెట్లు ఇచ్చి నువ్వు ఈరోజు 5 మందిని కండువాలు వేయించాలి అని చెప్పటం, ఇవి వైసీపీ నాయకులు చేస్తున్నది.
హ్మ్.
ప్రజలకు అంతా అర్థమైంది సార్.
ఇప్పటికి కూడా వాలంటీర్లు ఆ పనిలో ఉన్నారా? ఎన్నికల సంఘం కూడా వాళ్ళు ఆ!
ఎందుకు లేరు సార్? ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఎందుకు లేరు?
హ్మ్.
వాళ్ళ ఫోన్ తీసుకున్నా, వాళ్ళ ఫోన్లో ఉన్న డేటా తీసుకున్నా కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. అందరూ అలాగే లేరు వాలంటీర్లు.
హ్మ్.
మేము మా నాయకులు కూడా వాలంటీర్ వ్యవస్థకు మేము విరుద్ధం అని చెప్పలేదు, వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తామని. కానీ ఇప్పుడున్న వాలంటీర్లతో బెదిరించుకుంటున్నారు వైసీపీ నాయకులు.
వాళ్ళలో వైసీపీ. హ్మ్. హ్మ్.
బెదిరించి ఆ బలవంతపు జాయినింగ్స్ కూడా కొన్ని చేయిస్తున్నారు.
హ్మ్.
అలా జరుగుతూ ఉంది.
అది బలవంతంగా చేరుతున్నారండి జనం. వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోతున్నారా?
లేదు సార్, చేరాలంటే నేను అనేది సంక్షేమ పథకాలు సంపద సృష్టిస్తే ప్రజలు నమ్ముతారు సార్.
అంటే
ప్రజలు మనకన్నా తెలివైన వాళ్ళండి, బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్షేమం పుట్టిందే తెలుగుదేశం పార్టీలో నందమూరి అన్న తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే సంక్షేమ పథకాలు మొదలు పెట్టారు.
సరే.
ప్రజలు అప్పటి నుంచే చూస్తున్నారు.
హ్మ్.
కానీ గతంలో సంపద సృష్టించి సంక్షేమాలు ఇచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు?
హ్మ్.
ప్రజల దగ్గర నుంచి దోచుకొని దాంట్లో కూడా దాచుకొని మరి కొంచెం సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు.
హ్మ్.
అది క్లారిటీ ప్రజలకు అర్థమైపోయింది. వాళ్ళు అంటున్నారు, అమ్మఒడి ఇస్తూ నాన్నబుడ్డి నుంచి లాక్కున్నాడు, మా దగ్గర నాన్నబుడ్డి నుంచి 50,000 లాక్కొని మా దగ్గర సంక్షేమ పథకాలు అంటూ అమ్మఒడి అంటూ 10,000 13,000 ఇస్తున్నాడు అనేది ప్రజలు క్లారిటీగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ పెనుకొండ నియోజకవర్గానికి వస్తే అధికార పార్టీ అభ్యర్థిని మార్చింది. అంతకుముందు ఉన్న ఆయన మార్చేసి మాజీ మంత్రిని తెచ్చి మీ మీద పెట్టారు. ఎట్లా అంటే ఆవిడ అన్ని రకాలుగా అంగబలం, అర్ధబలం అన్నీ ఉన్నాయి. చాలా అంటే మంత్రిగా కూడా పనిచేశారు, యంత్రాంగం మీద పట్టుంది. ఎట్లా ఎదుర్కొంటారు ఆవిడని?
ఆమెకు అంగబలం, ఆర్థిక బలం, ఇంకే బలాలు ఉన్నా కూడా నాకు ప్రజాబలం ఉంది సార్, సమస్య ఏం లేదు.
హ్మ్.
ప్రజాబలం ఉంది. ప్రజలు నన్ను దగ్గర నుంచి చూశారు, మా కుటుంబం గురించి తెలుసు. తెలుగుదేశం పార్టీనే ఈ పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఉంది, మా కుటుంబం ఉంది, నేనేమో ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
ప్రజలు నన్ను ప్రతి చోట ఆదరిస్తున్నారు.
హ్మ్.
అమ్మా నువ్వు మా ఆడబిడ్డవి, నిన్ను మేము గెలిపించుకుంటామని వాళ్ళే అడుగుతున్నారు. నువ్వు దూరం ప్రాంతాలకు వెళ్ళు, ఇంకా ఏదైనా కొంచెం దూరం మండలాలకు వెళ్ళు, నువ్వు ఇక్కడ ఏం రావద్దు, ఇప్పుడు వద్దు, నువ్వు లోకలు, మాకు అన్నం పెట్టిన తల్లి, నువ్వు అన్నం పెట్టావు మాకు అని కూడా ప్రజలు బాగా ఆదరిస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. ఇక్కడికి రావాల్సిన పని లేదంటున్నారా? హ్మ్. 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 మరి మీ మీద ఒక అపవాదు వేశారు అప్పుడు. అంతకుముందున్న ఆయన శంకర్ నారాయణ.
ఆవిడ కమ్మ సవితమ్మ, ఆవిడ కురుబ సవితమ్మ కాదు అని చెప్పి అన్నారు.
ఎదుర్కొనేకి చేతకాక సార్, ఎదుర్కొనేకి చేతకాక శంకరనారాయణ గారికి ఆయనే వలస పక్షి. నేను ఆ రోజే చెప్పా, అయిపోయింది బాబు నీది టెంపరవరీ వీసా అయిపోయింది, నువ్వు వెళ్ళాలి అని చెప్పాం. ఆయన నన్ను ఎదుర్కొనేకి చేతకాక కులాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్నాడు. ఆయన ఏమైపోయాడండి? ప్రజలు అన్నీ చూస్తున్నారు. కమ్మ సవితమ్మ, కురుబ సవితమ్మ ఇవన్నీ కులాలతో కాదు, మనం ప్రజల్లో ఉన్నామా లేదా, ప్రజాసేవ చేస్తున్నామా లేదా అని ప్రజలు అందరూ చూస్తున్నారు సార్.
పార్థసారథి గారు ఇక్కడి నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించారు. ఆయన కూడా penukonda టికెట్ కోసం ప్రయత్నం చేశారు తీవ్రంగా. ఇక్కడ ఆయన గ్రూప్ మీకు మనస్ఫూర్తిగా చేస్తుందా?
చేస్తారు.
అంటే బయట అయితే వార్తలు ఉన్నాయండి, ఆయనకు అందులో ఇక్కడే ఎంపీ ఇచ్చారు కాబట్టి హిందూపురంలోనే ఆయన గ్రూపు పూర్తిగా కలిసిపోలేదు సవితమ్మ గ్రూప్తో, సవితమ్మ దీంతో, కాబట్టి వాళ్ళు ఎంతవరకు కోఆపరేట్ చేస్తారనే విషయంలో కొంత అనుమానం ఉందని చెప్పి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
ఇవన్నీ వైసీపీ చీప్ ట్రిక్స్ సార్. మాలో ఏమీ లేవు, అన్నీ కలిసి పని చేసుకుంటాం. క్యాడర్ కూడా బాగా నాకు సహకరిస్తున్నారు, సీనియర్స్, జూనియర్స్, జనసేన సైనికులు, బీజేపీ నాయకులు అందరూ కలిసి మేము బాగా పనిచేసుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఆయన సవిత కోటేయండి అని అడుగుతున్నారు, నేను పార్థసారథి గారు కోటేయండి, 2 ఓట్లు వేయండి అని అడుగుతున్నాం. మా మధ్య ఏమీ లేదు, మా మధ్య ఏదో ఉందని వైసీపీ వాళ్ళు ఊహించుకుంటున్నారు. మధ్యలో ప్రజల్ని వాళ్ళకి అలవాటే కదా సార్, వైసీపీ పార్టీకి అలవాటే అబద్ధాలు చెప్పటం, మన మధ్య చిచ్చు పెట్టాలనుకోవడం.
డైవర్ట్.
మా మధ్య ఏమీ లేదు సార్, మా క్యాడర్ అంతా బాగుంది, మేము ఇద్దరం కలిసి పనిచేసుకుంటున్నాం,
అంటే పొలిటికల్గా మీకు కాన్స్టిట్యున్సీలో కానీ జిల్లాలో కానీ ఇబ్బందులు ఏం లేవు.
ఏ ఇబ్బంది లేదు. పెద్దలు నాకు పెద్దలు జిల్లా లీడర్లు కూడా అందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఏ విషయమైనా అడిగినప్పుడు సూచనలు సలహాలు ఇస్తున్నారు పెద్దలు. పార్థసారథి గారు కూడా ప్రతిదీ ఆయనకు కూడా చెప్తున్నాం, ఆయన గైడెన్స్ కూడా తీసుకుంటున్నాం. మేము ఇద్దరు కలిసే పనిచేస్తున్నాం. ఈరోజు కూడా పొద్దున్న ప్రచారం చేసి వచ్చాము, ఇద్దరు కలిసే చేసాం.
కలిసే చేశారా?
ఈ సమస్య
తర్వాత నియోజకవర్గంలో బాగా వెనకబడిన, అంటే ఒక రకంగా చెప్పాలంటే నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం, ఇందులో మరీ వెనకబడిన వర్గాలు చాలామంది ఉన్నారు. ముస్లిమ్స్ కావచ్చు, వాల్మీకులు కావచ్చు, ఎస్సీలు, దళితులు. వీళ్ళ కోసం మీరు వీళ్ళ అభ్యున్నతి కోసం ఏమేమి చేయాలనుకుంటున్నారు? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండబోతుంది?
సార్, గతంలోనే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, మైనార్టీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ 5 ఏళ్ళుగా చితికిపోయారు మైనార్టీస్ కూడా. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడు ఆ రోజు, మైనార్టీలు పెద్ద బీసీ పాటేస్తాను, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు ఓ అని చెప్పేశాడు. ఈరోజు అన్ని వర్గాల్ని అణగదొక్కింది వైసీపీ ప్రభుత్వం. మైనార్టీలకు మేము గతంలోనే వాళ్ళకి కుటుంబం పెద్దగా ఉంటుంది, ధనవంతులు కారణ ఉద్దేశంతోనే వాళ్లకు మనం మైనార్టీ లోన్స్ ఇచ్చాం, దుకాన్ మకాన్ అని లోన్స్ ఇచ్చాం.
హ్మ్. అవును.
అదే కాకుండా వాళ్ళు హజ్జుకు పోవడానికి యాత్రకు డబ్బులు ఇచ్చాం.
హజ్ భవన్ కూడా కడపలో 90% కంప్లీట్ చేశారు. మిగతా 10% 4 ఏళ్ల నుంచి ఆయన.
అది కూడా పూర్తి చేయలేదు, అది కూడా పూర్తి చేయలేదు. మేము షాదీ మహల్స్ కట్టించాం.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా రంజాన్ తోఫా, ఈరోజు ఎంతో పవిత్రంగా చేసుకునే రంజాన్ తోఫా కూడా ఇవ్వలేకపోయినాడు మైనార్టీలకు.
హ్మ్. హ్మ్.
పెళ్లి కానుక నేను 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు, మరి పెళ్లి కానుక ఎక్కడ పోయింది?
హ్మ్.
ఆ విధంగా మేము మైనార్టీలకు అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేసాం సార్. మళ్ళీ కూడా సపోర్ట్ చేస్తాం. ఆ రోజు ఆయన ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, మరి ఏవేవో చెప్పేశాడు.
బ్యాంక్ అన్నారు. హ్మ్.
నేను మరి ఏదీ చేయలేదు.
హ్మ్. హ్మ్.
చేసింది Telugu Desam ప్రభుత్వమే.
<clears throat>
కొన్ని ఈ 5 ఏళ్లలో మైనార్టీ కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్న కారణాలు కూడా మనం కర్నూలు దగ్గర చూసాం,
అవును.
సార్. ఇంకా వాల్మీకులు, బీసీలు అన్నది చంద్రబాబు నాయుడు గారు ఈ వెనకబడిన ప్రాంతం రాయలసీమ, అందుకోసమే మంచినీటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు.
హ్మ్.
అదేవిధంగా కియా ఇంటర్నేషనల్ సంస్థలు తీసుకొచ్చాడు, జాకీ తీసుకొచ్చాడు. ఈరోజు పరిశ్రమ వచ్చాయి రాయలసీమలో అంటే అది చంద్రబాబు నాయుడు గారే, అది విజనరీ.
హ్మ్.
అది ఈరోజు రావడం వల్ల ఆటోమేటిక్గా అన్ని వర్గాలు బాగుపడుతున్నాయి. కొంతమంది కియాకు పోతున్నారు, కొంతమంది ఇండైరెక్ట్గా లబ్ధి పొందుతున్నారు.
హ్మ్.
అలాంటి పరిశ్రమలు మరికొన్ని మేము మరి మా ప్రభుత్వం రాబోతుంది, మరికొన్ని పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి చూపిస్తే ఆటోమేటిక్గా సంపద పెరుగుతుంది అన్ని రంగాలు. వాల్మీకులకు కూడా మేము తెలియజేసాం, వాల్మీకి భవన్లు కావాలి, వాళ్ళు ఉచితంగా వివాహాలు చేసుకోవడం కానీ కావచ్చు.
హ్మ్.
అన్ని విధాలుగా బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ సార్.
హ్మ్. ఇప్పుడు మీరు కియా అన్నారు కదా! చంద్రబాబు నాయుడు గారి టైంలో. కియా రావడానికి ముందు, కియా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో పరిస్థితుల్లో మార్పు ఎట్లా వచ్చిందండి?
మార్పు అంటే ఊహించని మార్పు సార్, ఊహించని మార్పు.
హ్మ్. హ్మ్.
అన్ని వర్గాలు బాగుపడ్డాం మేము ఈరోజు.
హ్మ్. అంటే ఉద్యోగాలు లేదంటే వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు.
డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వ్యాపారాలు, టీ స్టాల్ దగ్గర నుంచి స్వీపర్లు కావచ్చు, హౌస్ కీపింగ్, ఒక పక్క హోటల్స్, బోర్డింగ్, లాడ్జింగ్ హౌసెస్, మా బిజినెస్ కూడా, పెట్రోల్ డీజిల్ బిజినెస్ కూడా, అన్ని సెక్టర్స్ పెరిగాయి సార్.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా కొన్ని అయితే ఇండైరెక్ట్గా అందరూ లబ్ధి పొందుతున్నాం ఈరోజు.
హ్మ్. హ్మ్.
అసలు మా ఏరియాలో భూములు కొనాలంటే భయపడుతున్నారు, ఎవరు రాలేకపోతున్నారు, అంత అన్ని కాస్ట్లీ పెరిగిపోయింది మా ఏరియా.
పెరిగినాయి. హ్మ్.
అసలు అన్ని సెక్టర్స్ బాగా పెరిగిపోయింది,
హ్మ్. సో, ఇప్పుడు మీరు పెనుకొండ నుంచి మళ్ళీ ఎన్నికైతే ఈ 5 ఏళ్లలో పారిశ్రామిక అభివృద్ధి లేదంటున్నారు. ఒక పరిశ్రమ రాలేదు. ఉన్నాయి కూడా కొన్ని ఏదో వెళ్ళిపోయినాయి అని చెప్పి అన్నారు.
వెళ్ళిపోయింది.
మళ్ళీ ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావటానికి మీరేం చేయబోతున్నారు?
ఏం చేస్తుంది విజనరీ లీడర్? అందుకే కదా సార్ జనసేనతోనూ బీజేపీతోనూ పొత్తుపోవడం.
హ్మ్.
ఎందుకంటే రాష్ట్రం నాశనం అయిపోయింది.
హ్మ్.
ఈ రాష్ట్రానికి మళ్ళీ మరొక్కసారి పొరపాటు జరగకూడదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు సార్. ఈ 5 కోట్ల ప్రజల కోసం, మా కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి.
హ్మ్.
ఆ ముఖ్యమంత్రి గారు అవుతానే విజనరీ ఉంది. విజనరీతో పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే సంపద వస్తుంది, ఆటోమేటిక్గా సంక్షేమ పథకాలు జరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది, అన్ని సెక్టార్స్ బాగుపడతాయి.
హ్మ్.
ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ నేను పూర్తి చేస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మెయింటెనెన్స్ కూడా చేయలేదు సార్. ఈరోజు ప్రతి చెరువుకి మేము ఈ 5 ఏళ్ళు ఉంటే ప్రతి చెరువుకి వాటర్ ఇచ్చేవారు.
వాటర్ ఇచ్చారు.
వాటర్ ఇచ్చింటే ఆటోమేటిక్గా సోర్స్ పెరుగుతుంది, రైతన్నలు బాగుపడేవారు.
హ్మ్. అవును.
ఈరోజు రైతన్నలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
అవును. హ్మ్.
రైతు పేరు మీద పార్టీ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతులకి ఎన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఒక పక్క డ్రిప్ ఇరిగేషన్, ఈ రాయలసీమకి డ్రిప్ ఇరిగేషన్ చాలా అవసరం.
అవును. డ్రిప్ దీని మీద సబ్సిడీస్ అన్నీ ఎత్తేసాడు కదా!
డ్రిప్ ఇరిగేషన్
అసలు కంప్లీట్‌గా లేదుగా.
అసలు లేదు కదా సార్.
అవును.
ఇన్పుట్ సబ్సిడీ ఏమైంది, ఇన్సూరెన్స్ ఏమైపోయింది, పనిముట్లు ఏమైపోయినాయి, రైతులు గిట్టుబాటు ధర లేదు, ఎరువుల రేట్లు పెంచేయడం.
అంతకుముందు 90%. హ్మ్. హ్మ్.
ఆ రోజు నాణ్యతమైన కరెంట్ ఇస్తానన్నాడు, 9 గంటలు, మేము 9 గంటలు ఇస్తే ఈరోజు 7 గంటలు ఇస్తున్నాడు.
హ్మ్.
మళ్ళీ మోటార్లకు మీటర్లు. మరి ఈ విధంగా చేసి ఇంకేం చేస్తాడు ఆయన?
హ్మ్.
మేమే చేస్తాం, తెలుగుదేశం ప్రభుత్వమే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
రాబోయేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని మేము ఫామ్ చేయబోతున్నాం. అన్ని సెక్టార్స్కి చంద్రబాబు నాయుడు న్యాయం చేయబోతున్నారు. అంతేకాదు పరిశ్రమలు తీసుకొస్తాం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు వస్తే క్యూ నిలబడతారు సార్ ఇండస్ట్రియలిస్టులు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఈ ఆంధ్రప్రదేశ్కి అని అందరూ ప్రజలు, ఒక పక్క ఇండస్ట్రియలిస్టులు అందరూ వెయిట్ చేస్తున్నారు, పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నమ్మకం అంటే చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఒకటండి, యాక్చువల్‌గా వైసీపీ గెలిచిన తర్వాత ఎక్కడికక్కడ లోకల్‌గా ఉండే ప్రజాప్రతినిధులు, వాళ్ళ దగ్గర ఉండే కాంట్రాక్టులు, వాళ్ళ దగ్గర వర్క్స్ చేసే కాంట్రాక్టుల దగ్గర నుంచి, తర్వాత అక్కడున్న పరిశ్రమల దగ్గర నుంచి వాటాలు, మామూళ్ళు వసూలు చేశారని, అవన్నీ వాళ్ళ దెబ్బకు తట్టుకోలేక వెళ్ళిపోయారని చెప్పి అంటున్నారు.
అవి వెళ్ళిపోయాయి కదా సార్, అవన్నీ ఎక్కువయ్యే
రేపు పొద్దున ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, ఆయన చూసి వరుసగా వస్తారు. కానీ మీలాంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దానికి కోఆపరేట్ చేయాలిగా.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండవు సార్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర. మేము అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ తెచ్చాం.
హ్మ్. హ్మ్.
మేము అధికారంలో ఉన్నప్పుడు తెస్తే చంద్రబాబు నాయుడు గారు మీరు అడుగు కూడా పెట్టకూడదు, వాళ్ళకు కోఆపరేట్ చేయండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేమెవ్వరు డిస్టర్బెన్స్ చేయలేదు,
అవన్నీ మల్టీనేషనల్ కంపెనీలు, అటు జోలికి వెళ్ళొద్దు మీరు.
వెళ్ళకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారు ఒక పద్ధతి ఉంది.
ఆ!
ఆయన మాకు ఆ పద్ధతి నేర్పించారు.
హ్మ్.
అదే క్రమశిక్షణతో మేము వెళ్తున్నాం. అందుకే ఈరోజు నాసన్ ఇక్కడ ఉంది, బెల్ ఇక్కడ ఉంది, కొన్ని గార్మెంట్స్ ఉన్నాయి, కియా ఉంది, కియా అనుబంధ సంస్థలు ఉన్నాయి సార్.
హ్మ్. హ్మ్.
మరి ఒక్కటి రాలేదే, ఒకటి ఉపాధి చూపించేది ఒక్కటేమైనా ఈ 5 ఏళ్లలో మా ప్రాంతానికి వచ్చిందా?
హ్మ్.
రాలేదుగా.
జిల్లాకే వచ్చింది.
ఉన్నవే వెళ్ళిపోయాయి సార్.
అవును.
రాష్ట్రంలో ఎక్కడా రాలేదు, జిల్లాకే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా రాలేదు.
అవును. జిల్లాకే. అవును.
ఉన్నవి కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి.
హ్మ్.
మరి అందరికీ తెలిసిందే కదా సార్ ఈ విషయం.
తర్వాత రేపు మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఈ పెనుకొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మీ విజన్ ఏంటి
సార్? మేజర్గా
ఒకటి అంటే ఇండస్ట్రీస్ గురించి చెప్పారు, ఇది కాకుండా ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇండస్ట్రీస్ ఉపాధి చూపించాలి కదా సార్, ఇంపార్టెంట్ ఉపాధి చూపించాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ 5 ఏళ్లలో అన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
మరికొన్ని పరిశ్రమలు తీసుకొస్తాం.
హ్మ్.
కొన్ని చోట మంచినీటి సమస్య ఉంది, మంచినీటి సమస్య సాల్వ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
హౌసింగ్ సమస్య ఉంది, రైతన్నులకు గిట్టుబాటు ధరలు రావడం లేదు. రైతన్నులు గతంలో మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమైతే మనం ఇస్తున్నామో దానికన్నా ఇంకా అవసరమైనవి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వాలని కూడా అనుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ కొంచెం మహిళలకు ఇబ్బందిగా ఉంది. మహిళలకు ఉపాధి కావాలంటే గవర్నమెంట్స్ కావాలి.
హ్మ్.
పశుగ్రాసం ఈ ఎండాకాలం వస్తే పశువులకు మేత కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా గొర్రెల పెంపకం కూడా మాకు ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఇస్తాం ఉపాధి చూపించడానికి.
హ్మ్.
ఇతర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొన్ని అది కూడా తేవాలన్న ఆలోచనలో. మేజర్గా కియా రావడం వల్ల కొంచెం హౌసింగ్ ప్రాబ్లం ఉంది సార్.
హ్మ్. హ్మ్.
నిరుపేదలు కొంచెం హౌసింగ్ ప్రాబ్లం ఉంది.
చిన్న చిన్న పనులు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి.
పనులు చేసుకునే వాళ్ళు ఇండ్ల బాడీకి పెరిగిపోవడంతో వాళ్ళు కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నారు మా ప్రాంతంలో.
హ్మ్.
దాని మీద స్పెషల్ ఫోకస్ చేయాలని.
హ్మ్.
అదేవిధంగా ఇంకా మంచినీటి సమస్యలు ఉన్నాయి.
మీరు మీరు మళ్ళీ గెలిస్తే ఇంకా పరిశ్రమలు ఇంకా వస్తాయనుకుంటా. అప్పుడు ఇంకా ఈ ప్రాబ్లమ్ ఇంకా తీవ్రం అయిద్ది హౌసింగ్ అనేది.
పక్కా ఇల్లు మేము ఇస్తాం కదా సార్.
హ్మ్.
ఎక్కడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు?
హ్మ్.
ఇచ్చినట్లు ఇచ్చాడు, అవి అన్ఫినిష్డ్. రంగులు మార్చడం అంత ఈజీ కాదు కదా. ఇండ్లు కట్టి ఇండ్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం అంత ఈజీ కాదు, చూసాం.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా రైతులకు పెద్దపీట, పిల్లలకి యువతకు భరోసా చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
మొదటి సంతకం కూడా మెగా డిఎస్సి అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ విధంగా అది కొంచెం ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఆ ఇంటర్నల్ రోడ్స్ కూడా ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. గుంతలు పడడం, యాక్సిడెంట్లు కావడం.
అవును.
అందరూ ఈ 5 ఏళ్లలో ఏ హాస్పిటల్ బాగా జరిగాయంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్సే బాగా జరిగాయని చెప్పచ్చు.
హాస్పిటల్స్. అవును. హ్మ్.
ఎందుకంటే ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు ఇవే జరిగాయి.
హ్మ్.
కాబట్టి ఆ ఇంటర్నల్ రోడ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయడం. చెక్ డ్యామ్స్, కొన్ని కల్వర్ట్స్ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయడం
హ్మ్. హ్మ్. ఈ ఎన్నికల్లో మీ ప్రధానమైన ఆయుధం స్థానికత అనేది ఒకటి వినిపిస్తూ ఉందండి. దారిలో వచ్చేటప్పుడు ఎవరినైనా అడిగినా కూడా ఆవిడ నాన్ లోకలు, ఈవిడ లోకల్ అన్నట్టు చెప్తా ఉన్నారు. అది నిజంగానే ఉపయోగపడుతుందా?
ఉంటుంది సార్. అది ఫస్ట్ తెలుగుదేశం
హ్మ్. హ్మ్.
పార్టీ అభివృద్ధి చేసింది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఈ 5 ఏళ్లలో ఈ రాక్షస పాలన చూశారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు లోకల్గా సార్ అది కూడా కొంచెం ప్లస్.
హ్మ్. హ్మ్.
పుట్టి పెరిగింది ఇక్కడే మేము.
హ్మ్. మీ ప్రత్యర్థి ఇక్కడికొచ్చే చెప్పండి.
మా నాన్నగారు కూడా ఇక్కడే పుట్టి పెరిగారు. ఆయన ఇక్కడే ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా చేశారు. ఆయన సేవలు, తెలుగుదేశం పార్టీ సేవలు అన్నీ ప్లస్ అవుతుంది.
హ్మ్.
మీ ప్రత్యర్థి గురించి ఇప్పుడే జనం అంటే ఇక్కడ వ్యాపార వర్గాలు, ఇక్కడ రకరకాల రియల్ ఎస్టేట్ కానీ ఇలాంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ బెదిరిపోతున్నారని చెప్పి అంటా ఉన్నారు. ఏంటి కారణం, ఏంటి, ఏం చేస్తున్నారు ఆవిడ?
అంటే కళ్యాణదుర్గంలో ఆమె మంత్రిగా పనిచేశారు కదా సార్. కళ్యాణదుర్గానికి మాకేం దూరం లేదు, బంధుత్వాలు ఉన్నాయి, ఫ్రెండ్స్ ఉంటారు. మరి ఎవరేమని చెప్పుకున్నారో నాకైతే తెలియదు, నాకైతే ప్రాబ్లం లేదు.
అంటే రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళ దగ్గర బెదిరింపులు, దందాలు.
వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు సార్? రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి ఏం చేస్తున్నారు? అబద్ధాలు చెప్పుకుంటా పోవడం, దోచుకోవడం, దాచుకోవడం. కళ్యాణదుర్గంలో చెట్టును అడిగినా పుట్టును అడిగినా చెప్తున్నారు మేడం గారి గురించి కళ్యాణదుర్గంలో.
కళ్యాణదుర్గంలో.
మరి మాకు కళ్యాణదుర్గంకి మీరు దూరం ఏం కాదు కదా సార్. పేపర్లకు వచ్చాయి, ఆమె ఇక్కడికి రాకముందు కూడా పేపర్లకు వచ్చాయి. మేము వెళ్ళాము, మేము వెళ్ళి కూడా ధర్నాలు చేసాం అక్కడికి.
అక్కడ.
ఇంకా ఆమె పెనుకొండకి రాకనే మహాభారతం రామాయణం ఒక పక్కకు చాలు, ఇంకా నాలుగింతలు రాయొచ్చు. మరి ప్రజలు ఏమంత అన్నీ ఆలోచిస్తున్నారు కదా, అది విషయం. మరి
తర్వాత ఇప్పుడు అధికార యంత్రాంగం ఇంకా అధికార పార్టీకి సహకరిస్తూ ఉందండి, ఏమన్నా మార్పు ఏమన్నా వచ్చిందా మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి?
కొంతమంది ఉన్నారు సార్, ఇంకా మా ఆమె మాటే కొంచెం నడుస్తూ ఉంది.
నడుస్తూ ఉంది.
మేము కూడా ఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ చేసాం కొన్ని చోట్ల. కొన్ని చోట్ల వాలంటీర్లు కూడా ఇంకా బెదిరిస్తున్నారు, అవి కూడా కంప్లైంట్ చేసాం. నైట్ నైటే అంబేద్కర్ విగ్రహాలు పెట్టించడం ఇన్ని రోజులు లేదు,
అంటే కోడ్ ఉన్నప్పుడు పెట్టడానికి లేదుగా.
ఇన్ని రోజులు లేదు. వైసీపీ సర్పంచులు పోవడము, అంబేద్కర్ విగ్రహాలు పెట్టారు. అంతేకాకుండా కొన్ని చోట్ల బెదిరింపులు, కొన్ని సెక్టార్స్లో పనిచేస్తాను సార్.
ఇంకా పనిచేస్తుందా? మరి దాన్ని ఎట్లా మీరు ఇంకా
ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాం, మేము కూడా చెప్తున్నాం. ఆర్ఓ గారికి కంప్లైంట్ చేసాం. అందరూ లేరు, వాళ్ళకు కూడా అర్థమైపోయింది. వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిందే. ఎన్ని రోజులు అధికారం ఉంది, వాళ్ళ తప్పని పరిస్థితిలోనో ఏదో బెదిరించో ఇంకోటో సస్పెండ్ చేస్తామనో ట్రాన్స్ఫర్ చేస్తామనో ఏదో ఇబ్బంది పెడతామని చెప్పి భయపడ్డారు. కానీ వాళ్ళకు కూడా తెలుసు సార్, ఎందుకంటే ఈరోజు వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే కదా మనమంతా.
చదువుకున్న వాళ్ళే. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు రూల్ ఆఫ్ లాని అమలు చేయగలరు సమర్థవంతంగా.
ఈరోజు వాళ్ళు లేదు, వాళ్ళ చేతిలో లేదు.
ఇప్పుడు ఇవాళ అది లేదు కదా, రూల్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళు కూడా నరకం అనుభవించారు. వాళ్ళు మనం అంటున్నాం కానీ వాళ్ళు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా. ఆల్మోస్ట్ ఆల్ పోస్టల్ బ్యాలెట్లు అన్నీ ఓపెన్ చేస్తే సైకిల్ గుర్తుకే ఉంటాయి సార్, 100%.
అంతే అంటారా?
నాకైతే 100% కాన్ఫిడెన్స్ ఉంది. వైసీపీకి డిపాజిట్లు కూడా రావు. అందులో వైసీపీకి పనిచేసిన వాళ్ళు కూడా సార్, వైసీపీకి పనిచేసిన అయ్యా తెలుగుదేశమే బాగుంది, నాలుగు డబ్బులు సంపాదించుకున్నాం నాయకులు, వైసీపీ నాయకులు ఏదో అప్పుడు చంద్రబాబు నాయుడు అంటే రియల్ ఎస్టేట్ జరిగింది, ఇంకో వ్యాపారం జరిగింది, ఇప్పుడు ఏదీ లేదు, మా మీదే కేసులు పెడతారు అనే ఫీలింగ్లో కూడా ఉన్నారు, పెట్టారు కూడా.
వైసీపీ నాయకులు.
మంత్రి గారు ఉషశ్రీ గారు కళ్యాణ్ దుర్గంలో వాళ్ళ నాయకుల పైన పెట్టారు, మా నాయకుల పైన పెట్టారు. ఇక్కడ శంకర్ నారాయణ గారు కూడా అదే పనే చేశారు. ఇక్కడ వైసీపీ నాయకుల పైన పెట్టారు, నా మీద పెట్టారు, మా క్యాడర్ మీద కూడా పెట్టారు. అంటే వాళ్ళను ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే వాళ్ళు వైసీపీ వాళ్ళన్నా కావచ్చు, టీడీపీ వాళ్ళు దోచుకోవడానికి అడ్డం పోకూడదు. ఆ విధంగా జరిగింది.
తర్వాత అండి ఇంకొక ఇదేంటంటే, శారద గారు చాలా సీనియర్ లీడరు. ఆయన penukonda టికెట్ ఆశిస్తూ ఉన్నారు, మీరు penukonda టికెట్ ఆశించారు, మీరు సక్సెస్ అయ్యారు రేస్లో. ఎట్లా అంటే మీరు ముందు నుంచి కూడా అగ్రెసివ్గా ఉండి జనంలోకి వెళ్ళటం మూలానే మీకు అవకాశం ఇచ్చింది నాయకత్వం. నాయకత్వం దృష్టిని అట్లా ఆకర్షించారు మీరు.
చంద్రబాబు నాయుడు గారు ఊరికే అయితే సీట్ ఇవ్వరు కదా సార్, అందరికీ తెలిసిన విషయం. ఆయన సర్వేలు చేయించుకుంటారు. అంతేకాకుండా మేము కూడా 5 ఏళ్ల నుంచి అసలు ఇంక పార్టీ ఓడిపోయిన రోజు నుంచి కూడా వైసీపీ నాయకులు నా పైన కూడా కేసులు పెట్టడం, నా పెట్రోల్ బంకుల పైన విజిలెన్స్ రైడ్స్, ఇప్పటికీ నా క్రషర్ రస్ట్ పట్టిపోయింది, క్రషర్ మూవింగ్ చేయడము, అదేవిధంగా కార్యకర్తల పైన కూడా కేసులు పెట్టడము, వాళ్ళని మంచి చెడ్డలు చూసుకోవడం.
టార్గెట్ మీ బంకులన్నీ మూసేశారు.
కొంతమంది కార్యకర్తలు సూసైడ్ చేసుకున్నారు సార్. ఆ సూసైడ్ చేసుకున్నప్పుడు మనం పోయి అండగా నిలబడడం. ఇప్పటికీ ఆ పిల్లలకి నేనే చదివిస్తున్నాను, కార్యకర్తల పిల్లలకి నేనే చదివిస్తున్నాను. అంతేకాకుండా మా అధినేత మా నియోజకవర్గానికి 5 సార్లు వచ్చారు ఈ 5 ఏళ్లలో. ప్రతిసారి మేము బాధ్యతగా సార్కి ఘనస్వాగతం పలికాం. అదేవిధంగా మా యువ నాయకుడు, యువగళం అధినేత, మాకందరికీ దశ దిశ నిర్దేశిస్తున్న మా లోకేష్ బాబు గారు కూడా మా నియోజకవర్గంలో 5 రోజులు పాదయాత్ర చేశారు. ఆయన అడుగులో అడుగు వేస్తూ ఆయనకి ఘన స్వాగతం పలికాము 5 రోజులు కూడాను. అంతేకాకుండా యువత లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా యువత బాగా బాధ్యతగా లోకేష్ బాబు గారు అడుగుతూ అడుగు వేస్తూ విజయవంతం చేశారు అన్ని విధాలుగా. నేను అనేది ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ మూసేశాడు.
అప్పుడు మూసేశారు. తర్వాత పార్టీ ఓపెన్ చేయమన్నప్పుడు
ఓపెన్ చేయనప్పటి నుంచి నేను ఓపెన్ చేశాను అన్నా క్యాంటీన్. అంటే అన్నా క్యాంటీన్ ద్వారా ఎంత రోజు సుమారుగా 400 నుంచి 500 మంది దాకా భోంచేశారు నిరుపేదలు. ఈ సరుకులు రేట్లు పెంచేశాడు, నిత్యావసర సరుకులు పెంచేయడమే తప్ప జగన్మోహన్ రెడ్డికి అన్నా క్యాంటీన్ వద్దు, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ వద్దు, వాళ్ళ తాత పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజారెడ్డి పేరు పెట్టినా కూడా ప్రజలు భోంచేసేవారు.
పేరు పెట్టుకోమని.
మరి అవన్నీ తీసేయడమే కాదు, మేము కూడా ఆ సంక్షేమ పథకాలు అన్నీ అన్నా క్యాంటీన్ కంటిన్యూ చేశాను. రంజాన్ తోఫా కూడా 4 సంవత్సరాలు నేను కంటిన్యూ చేశాను రంజాన్ తోఫా కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలేదు, మైనార్టీ సోదరులు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో రంజాన్ తోఫా కూడా 4 సంవత్సరాలు ఇస్తూ రంజాన్ ఇఫ్తార్లు ఇస్తూ ఉంటాం. అంతేకాకుండా ఎంతో పవిత్రంగా మేము బాబాయ్ స్వామి ఉరుసు జరుగుతుంది ఇక్కడ, వేలాది మందిగా వస్తారు, గంధం అని జరుగుతుంది. గంధం మరుసటి రోజు ఎక్కువ మంది ఉంటారు. ప్రతి ఒక సుమారుగా 12-13 సంవత్సరాల నుంచి గంధం మరుసటి రోజు ప్రతిసారి మేము భోజనాలు కూడా అరేంజ్ చేస్తాం. ప్రజాసేవ చేసుకుంటూ పోయాం.
ఇక్కడ మంచినీళ్ళు నిజంగా చెప్పాలంటే 2017లో మా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి కృష్ణా జలాలు ఇవ్వకపోతే మాకు తాగుడానికి నీళ్లు లేవు, సాగునీరు లేవు, తాగునీరు లేవు, సాగునీరు లేవు.
హ్మ్. హ్మ్.
అలాంటి సమయంలో కూడా టౌన్లోనూ చుట్టుపక్కల పల్లెల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా మేము కూడా ట్యాంకర్లు పెట్టి వాటర్ తోలేము.
హ్మ్. హ్మ్.
అనాథ పిల్లలకి ఇప్పటికీ మేము అండగా ఉన్నాం. ప్రతి నెల గర్భిణీలకు చెకప్కి వస్తారు.
హ్మ్.
4 సెంటర్లోనూ కొన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళకి భోజన సదుపాయం, పౌష్టికాహారం కూడా అందిస్తున్నాం.
మీరే. హ్మ్.
ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజల్లోనే ఉన్నాం. మా నాన్నగారు పేరు మీద ట్రస్ట్ పెట్టాం, చేస్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చూసి, అంతేకాకుండా మా నాన్నగారు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి, చారుకు కూడా మరి దగ్గరైన వ్యక్తి, బీసీ కులం, కురుబ కులం, అన్నీ ఒక మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
మొట్టమొదటి స్పీకర్ కూడా తెలుగుదేశం పార్టీలోనే ప్రతిభాభారతికి ఇచ్చారు. మహిళా సాధికారత పుట్టింది తెలుగుదేశం పార్టీలో. అన్నీ చూసుకొని చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారండి.
ఓకే. తర్వాత యువత కోసం ఏదో కార్యక్రమం ఒకటి మొదలుపెట్టారంటున్నారు మీరు. అంటే రేపు రాబోయే రోజు
సవితతో భవిత అని మొదలుపెట్టాం సార్.
సవితతో భవిత.
భవిత మోటివేషన్ క్లాస్ మనకు మా లోకేష్ బాబు గారు మాకు ఇచ్చిన ఇన్స్పిరేషన్ అనాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈరోజు యువత రాష్ట్ర వ్యాప్తంగా ఏమైపోతుందో మనం చూస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు నంబర్ 1 ఎందులో ఉంది అంటే డ్రగ్స్లోను చెప్తుంది, మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
వాళ్ళు చేసిన తప్పుని ఇంకొకరి మీద వేయటము, ప్రజలు ఏ విధంగా యువత జాబ్ లేక సార్, ఒక జాబ్ అనేది ఉంటే పిల్లలకి వాళ్ళు డైవర్ట్ కాకుండా ఉంటారు.
డ్రగ్స్. అవును.
జాబ్ లేకపోవడము, వాళ్ళందరికీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మీకు ట్రైనింగ్ సెంటర్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, జాబ్స్ వస్తాయి, ఫ్యాక్టరీలు తెస్తాం, మీకు ఉపాధి చూపిస్తాం అని చెప్పటానికే, బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టాం.
హ్మ్.
బాగా ఎప్పుడు ఎప్పుడు అని కూడా ఫోన్లు చేస్తున్నారు అప్పుడే యువత.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంతో కష్టపడి అన్నీ ప్రిపేర్ అయి ఉంటారు. ఇప్పుడు బాబు వస్తే ఫస్ట్ డిఎస్సి ఇస్తామన్నారు.
అవును. డీఎస్సీ వస్తాను. హ్మ్.
ఆ నమ్మకం ప్రజల్లోకి ఉంది. సూపర్ 6 పథకాలు కూడా బాగా
సూపర్ 6 జనంలోకి వెళ్తున్నాయండి. అంటే నేను విన్నది ఏంటంటే అంత జనంలోకి వెళ్ళట్లేదు, ఇంకా ఎక్కువ ప్రచారం చేయాలని చెప్పి అంటున్నారు.
ఏం లేదు సార్, బాగా వెళ్తూ ఉంది, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు సరుకు అన్నీ పెంచేశారు. ఇప్పుడు ఈ అవసరం అనేది ప్రజలకు అర్థమైంది.
అవును.
ప్రజలు కూడా ఎందుకంటే నమ్మకం ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక పక్క సంపద సృష్టిస్తారు, ఒక పక్క సంక్షేమ పథకాలు ఇవ్వగలరు.
హ్మ్. సంక్షేమం. అవును. అవును.
ఆ నమ్మకం ప్రజలందరికీ ఉంది, దానికేం సమస్య లేదు సార్.
హ్మ్. సో రేపు ఎంత మెజారిటీ వస్తుంది మీకు? అంటే జనరల్గా గెలుస్తారా అని అడగాలి, కానీ ఇక్కడికి వచ్చేసరికి మీ మెజారిటీ అడుగుతున్నాం.
మెజార్టీ 30,000 పైన వస్తుంది అనుకుంటున్నాను
30,000 పైన వస్తుంది. అధిష్టానానికి కూడా చెప్పారా 30,000 తెస్తానని?
చెప్పాను సార్.
మంచి మెజారిటీ ఇస్తానని చెప్పి.
రైట్ అండి. అయితే మీరు అనుకున్నట్టు 30,000 మెజారిటీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much.
Like, share and subscribe to Rajaneethi channel.